ఈ వీడియోలో ఉన్న గేదెకి గర్భం మెలిదిరిగిపోయింది. ఆల్మోస్ట్ వన్ ఎయిటీ డిగ్రీస్ అయితే మెలిక ఉండింది. సో ఇలాంటప్పుడు ఏంటంటే నార్మల్గా డెలివరీ అయితే ఇంపాసిబుల్ అవ్వడము. అందుకని చెప్పేసి మనం మోడిఫైడ్ షాఫర్స్ మెథడ్ ప్రకారము ఆ దాన్ని అయితే బొర్లించడం అయితే జరుగుతుంది. ఈ పద్ధతిలో ఒక చెక్కని పెట్టేసి మనము గేదెని బొర్లించడం ద్వారా ఆ ఈ గర్భం ఏదైతే ఉందో మెలిదిరిగింది అదైతే నార్మల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రజెంట్ ఉన్న కేసులో అయితే మనం దాదాపు రెండుసార్లు ఫుల్ రొటేషన్ అయితే చేసాము. మూడోసారి ఒక చిన్న రొటేషన్ చేయడం వల్ల ఓవరాల్గా మనము ఆ గేదెకున్న గర్భాన్ని అయితే సరిచేయగలిగాము. కాకపోతే ఇలాంటి పరిస్థితుల్లో ఒక లైవ్ కాఫ్ని అంటే లైవ్ దూడని మనం బయటికి తీయడం అయితే ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పటికి ఈ పాటికే అది దూడ చనిపోయినా ఉంటుంది మెలి తిరగడం వల్ల, లేకపోతే మనం తిప్పేటప్పుడైనా చనిపోతుంది. కాకపోతే మనకి ఇలాంటి ఒక మార్గం తప్పితే వేరేది ఏదీ లేదు లేదు కాబట్టి మనం ఇలాంటి సమయంలో మనం గేదె ప్రాణానికి ఎక్కువ విలువ ఇస్తాం అన్నమాట.